కుటుంబ సాంప్రదాయాలపై ఆధారపడిన మరియు ప్రాచీన ఋషులకు సంబంధించిన వ్యవస్థ. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ గోత్రం. ఉపనిషత్ కాలంలో శిష్యులకు గల ఆచరణాత్మక విద్య. ఆన్సర్ ఆప్షన్ త్రీ భిక్షాటన, యజ్ఞాగ్ని, ఆశ్రమంలోని జంతువులను మచ్చిక చేసుకునుట, నేలసాగు అనేవి ఉపనిషత్ కాలంలో శిష్యులకు గల ఆచరణాత్మక విద్య. ఎన్సీఈఆర్టీఏ వారి ఉపాధ్యాయుల వృత్తి ప్రవర్తన నియమావళికి సంబంధించిన పత్రంలో చేర్చబడ్డ భాగాలు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మూడు భాగాలు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానాన్ని అనుసరించి ప్రాథమిక, సెకండరీ పాఠశాల ఉపాధ్యాయులకు వృత్యంతర విద్యను అందించుటకు ఏర్పాటైన ఎస్సీఈఆర్టీల సంఖ్య. ఆన్సర్ ఆప్షన్ వన్ ముప్పై. సాక్షర్ భారత్ పరిధిలో గుర్తింపబడ్డ జిల్లాల సంఖ్య. ఆన్సర్ ఆప్షన్ వన్ కేంద్రపాలిత ప్రాంతాలతో కలిపి ఇరవై ఏడు రాష్ట్రాల్లోని నాలుగు వందల పది జిల్లాలు సాక్షర్ భారత్లో గుర్తించబడ్డాయి. ఒక వ్యక్తి నేర్చుకున్నదే తనకు విలువైనది. ఇది ఈ విలువల సిద్ధాంతం క్రింద వస్తుందని చెప్పుకోవచ్చు. ఆన్సర్ ఆప్షన్ టూ ఆసక్తి సిద్ధాంతం. వీటిలో అరవై సంవత్సరాల ప్రాచీన మానవ హక్కులపై ఐక్యరాజ్య సమితి కమిషన్ను ఇది మానవ హక్కుల కొరకు బాధ్యత వహించే కీలక అంతర్ ప్రభుత్వ ఐక్యరాజ్య సంస్థగా మార్చినది. ఆన్సర్ ఆప్షన్ టూ మానవ హక్కుల మండలి. డిసెంబర్ పదిని ఈ దినంగా పాటిస్తారు. ఆన్సర్ ఆప్షన్ టూ మానవ హక్కుల దినంగా డిసెంబర్ పదిని పాటిస్తారు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం క్రింది వాటిలో ఇది పాఠశాలల్లో విద్యార్థుల అభ్యసనకు మాధ్యమంగా ఉండాలి.
ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఇంటి భాష. గణిత బోధన ద్వారా ఈ నైపుణ్యాలను అభివృద్ధి చేయలేము. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సాహిత్య నైపుణ్యాలను గణిత బోధన ద్వారా అభివృద్ధి చేయలేము. మూడు ఉచ్చారణ పద్ధతులైన స్వతంత్ర పదాలు, ద్వంద్వ పదాలు, క్రమ ఉచ్చారణను గురించి వివరించున్నది. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఐతరేయ బ్రాహ్మణం. పద్దెనిమిది వందల ఎనభై రెండులో భారతీయ విద్యా కమిషన్ను నియమించిన వారు? Answer option four Lord Ripon. ఉపాధ్యాయ వృత్తి ప్రవర్తన నియమావళికి సంబంధించి ఎన్సీఈఆర్టీ పత్రంలోని ఈ అధ్యాయంలో వృత్తి నైతికత నిబంధన గురించి వివరంగా తెలిపారు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అధ్యాయం ఒకటి. పురుషుల కబడ్డీ మ్యాచ్లో మొత్తం ఆట ఆడే సమయం? ఆన్సర్ ఆప్షన్ టూ నలభై నిమిషాలు. వీటిలో సాక్షర్ భారత్ మిషన్ లక్ష్యం? ఆన్సర్ ఆప్షన్ టూ నిరక్షరాస్యులు, అంకెలు రాయలేని వాళ్ళకి క్రియాత్మక అక్షరాస్యత, అంకెల పరిజ్ఞానం ఇవ్వడం అనేది సాక్షర్ భారత్ మిషన్ యొక్క లక్ష్యం. ఈ సిద్ధాంతాన్ని అనుసరించి విలువలు తమదైన ప్రత్యేక ఉనికిని కలిగి ఉంటాయి. వాటి యొక్క విలువలు లేదా అభిరుచులతో సంబంధం ఉండదు. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉనికి సిద్ధాంతం. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాలల హక్కుల పరిరక్షణ జాతీయ commission chairman? Answer option one Shanta Sinha. POCSO చట్టం రెండు వేల పన్నెండు దీనికి సంబంధించినది.
ఆన్సర్ ఆప్షన్ త్రీ లైంగిక నేరాల నుండి పిల్లల సంరక్షణ కొరకు పోస్కో చట్టం రెండు వేల పన్నెండును రూపొందించారు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం పిల్లల్ని వారి బాల్యపు ఆనందం నుండి వేరు చేసి వారు పొందే నిత్య అనుభవాలకు, పాఠశాలలో వారు పొందే జ్ఞానానికి మధ్య గల అనుసంధానాన్ని తొలగించేది. ఆన్సర్ ఆప్షన్ టూ యాంత్రికంగా పరీక్ష కొరకు అభ్యసనం. యోగా అనే పదానికి మూలం? ఆన్సర్ ఆప్షన్ వన్ యోగా అనే పదానికి మూలం కలయిక. మంత్రాలను ఒక్కసారి విననంతనే గుర్తుంచుకునే విద్యార్థులకు ఇచ్చిన పేరు? ఆన్సర్ ఆప్షన్ వన్ సూత్రధరులు. హంటర్ కమిషన్ దీనిని అభివృద్ధికి విలువలకై సిఫార్సు చేసినది. ఆన్సర్ ఆప్షన్ టూ ప్రాథమిక విద్య. ఉపాధ్యాయ వృత్తి నైతికత నిబంధన పత్రంలో ఉపాధ్యాయులు పాటించాల్సిన పద్ధతులను సూచించిన ఎన్సీఈఆర్టీ డాక్యుమెంట్లోని అధ్యాయం? ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండవ అధ్యాయం. లోనా పదం ఈ ఆటకు సంబంధించింది. Answer option two kabaddi. విలువలను తెలుసుకొని ఆనందాన్ని పొందాలంటే విభాగాలను మొత్తానికి అనుసంధానం చేయాలి అనే సిద్ధాంతం? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ విభాగం మొత్తం సిద్ధాంతం. ఆర్ఎంఎస్ఏ పథకం కింద అందించిన ముఖ్యమైన నాణ్యతా చొరవలు? Answer option one. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు ప్రకారం అప్లిలేట్ అథారిటీని నియమించువారు? Answer option one public authority.
ఉచిత మరియు నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఉచిత విద్య అనే పదానికి అర్థం? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉచిత విద్య అనే పదానికి అర్థం ఎలిమెంటరీ విద్య కొనసాగించుటకు మరియు పూర్తి చేయుటకు బాలబాలికల్ని నిరోధించగల ఏ విధమైన ఫీజు లేదా ఛార్జీలు లేదా ఖర్చులు చెల్లించే విషయంలోనూ పిల్లలను బాధ్యులను చేయరాదు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు జాతీయ విద్యా ప్రణాళిక చట్టం ప్రకారం విజ్ఞాన శాస్త్రం ఒక నిజమైన స్వేచ్ఛనిచ్చే పాత్రను పోషిస్తుంది మరియు ప్రజల్ని వీటి విషచక్రం నుండి తప్పించుకోవడానికి సహాయపడుతుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ పేదరికం, అజ్ఞానం మరియు మూఢనమ్మకం. క్రింది వాటిలో ప్రతిభావంతులైన పిల్లవాని లక్షణం కానిది? ఆన్సర్ ఆప్షన్ టూ జడత్వం.